గుడ్ ఈవినింగ్ అండి. మార్నింగ్ అయితే ఒక వీడియో అప్లోడ్ చేశాను కదండి. అక్కడ టూ త్రీ మ్యాటర్స్ అయితే నేను మీతో డిస్కస్ చేద్దాం అనుకున్నాను. కొన్ని విషయాలు అయితే షేర్ చేయాలనిపించింది, ఆ వీడియోలో షేర్ చేయలేకపోయాను. అందుకే ఈవినింగ్ వ్లాగ్లో ఇది నా ఈవినింగ్ టైంలో పిల్లల్ని చ ఈ టైంకి అయితే ఖచ్చితంగా ట్యూషన్ చెప్పాలి కదండి వాళ్ళకి. ఇంకా వాళ్ళకు హోంవర్క్ చేపిస్తూనే నేను ఎకానమీ, నేను ఎన్సీఈఆర్టీ ఎకానమీ చేస్తున్నానని చెప్పాను కదండి. ఫస్ట్ చాప్టర్ అయితే కంప్లీట్ చేయగలిగాను. సారీ, ఫస్ట్ చాప్టర్ అంటున్నా, నైన్త్ క్లాస్ క్లాస్ కంప్లీట్ చేశాను. చాప్టర్ అని అన్నాను. నైన్త్ క్లాస్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. టెన్త్ క్లాస్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. అయితే నేను భార్గవి గారిని ఫాలో అవుతానని చెప్పాను కదండి, మన అమ్మ చేతి వంట భార్గవి గారిని. తనకి సెకండ్ ఛానల్ మనలో మన మాట అని ఒక ఛానల్ ఉందన్నమాట. అందులో తను ట్రావెల్ వ్లాగ్స్ కానీ ఇంకా తన ప్రమోషన్ వీడియోస్ అన్నీ అందులోనే చేస్తూ ఉంటారనమాట తను. ఇంకా తన లైఫ్ స్టైల్ వీడియోస్ అన్నీ అందులో పోస్ట్ చేస్తూ ఉంటారు. సో తను రీసెంట్గా ట్రావెల్ వ్లాగ్స్ అనేది చేస్తున్నారనమాట. అందులో తను మొన్న సాటర్డే రోజు పెట్టిన వీడియోలో ఏంటిదంటే, గిద్దలూరులో మేము ఒక టెంపుల్కి వెళ్ళానని చెప్పాను కదండి, నెమలికుంటలో రంగనాయక స్వామి టెంపుల్కి వెళ్ళామని. నేను ఆ వీడియోలో నేను అక్కడ సీనరీస్ అన్నీ చూపించానండి మీకు, చూడండి. ఇంకా కాకపోతే టెంపుల్ మొత్తం చుట్టుపక్కన ఆ చ ఈ మన ఛానల్లోనే పెట్టాను ఆ వీడియోని, ఒకసారి అది చూడండి. నిన్న తను కూడా తను పెట్టిన వీడియోలో థంబ్నైల్ చూడగానే అరే ఇది మన టెంపులే కదా, మనం వెళ్ళొచ్చిన టెంపుల్ కదా అని వీడియో మొత్తం చూశాను. చివరిలో తను చెప్పారనమాట అక్కడికి కూడా వెళ్ళాము అని చెప్పేసి, భలే అనిపించింది. అంటే తను కూడా మేబీ అది ఆ టెంపుల్ ఓన్లీ శనివారమే కదండి తీసేది, అయితే మేబీ నేను వెళ్ళిన నెక్స్ట్ వీక్ అటు ఇటు వెళ్ళుంటారు, ఎందుకంటే తను ఒక వన్ మంత్ బ్యాక్ ఏమో వెళ్ళానని చెప్పేసి అన్నారనమాట. మిస్ అయ్యానే అనిపించింది. అయినా వాళ్ళు ఈవినింగ్ వెళ్ళారంట, మేము మార్నింగే వెళ్ళిపోయాము. అంటే మనం అనుకున్న టెంపుల్స్, మనం వెళ్ళే టెంపుల్ తను కూడా వచ్చింది అనగానే ఒక రకమైన హ్యాపీనెస్ వచ్చింది. మా హస్బెండ్తో కూడా చెప్పాను అనమాట నేను, అదొకటి. అయితే ఇంకొక విషయం అయితే షేర్ చేయాలండి. నేను ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను కదండి, ఫస్ట్ మన యూపీఎస్సీ టెక్నిక్స్ అంటే ట్రిక్స్ ఉంటాయి కొన్ని అని చెప్పేసి. ఆ వీడియోకి అయితే లెవెన్ థౌజండ్ వ్యూస్ వచ్చాయండి. ఆ చిన్న హ్యాపీనెస్ కూడా నేను మీతో షేర్ చేయాలనిపించింది. అయితే చిన్న చిన్న మ్యాటర్సే కావచ్చు, కానీ అది ఎవరితో అయితే షేర్ చేసుకోవాలో వాళ్ళతో షేర్ చేసుకుంటేనే ఆ ఫీలింగ్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది. అందుకని చెప్పేసి మీతోనే షేర్ చేస్తున్నాను. ఈ మధ్యకాలంలో అయితే అన్ని ఎక్కువ వ్యూస్ ఎప్పుడు ఏ వీడియోకి రాలేదు, అదే అనమాట ఈ మధ్యకాలంలో హయ్యెస్ట్ వ్యూస్. సో అదొకటి చెప్పాలనిపించింది. అయితే కరెంట్ అఫైర్స్ చదువుతున్నారు కదండి చాలామంది, ఏంటిదంటే కరెంట్ అఫైర్స్ ఇంకా ఎట్లా చదవాలి, మీ షార్ట్ నోట్స్ పెట్టండి, అది కూడా మొత్తం పీడిఎఫ్ లాగా పెట్టి పెట్టండి అని అంటున్నారు. అయితే కరెంట్ అఫైర్స్ అనేది ఎవరిది వాళ్ళు వాళ్ళకి నచ్చినట్టు రాసుకుంటేనే అర్థమవుతుందండి. ఇప్పుడు నా లాంగ్వేజ్ అంతా మీకు అర్థం కాదు, నేను షార్ట్కట్లో రాసుకుంటాను, కొన్ని కొన్ని తెలుగులోనే రాసుకుంటాను. ఎందుకంటే నేను సార్ చెప్పేది సార్ నార్మల్గా తెలుగు మీడియం వాళ్ళకే టీచ్ చేస్తారు. సార్ కూడా మొత్తము ఛానల్లో న్యూస్ చెప్పినప్పుడు ఏంటిదంటే తెలుగు వర్డ్సే రాస్తారు. ఇంకా నేను దాన్ని అట్లనే రాసుకుంటాను అనమాట. ఇప్పుడు చాలామంది ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఉన్నారు, ఒక maximum seventy percentage people English medium ఉంటే thirty percentage people Telugu medium ఉన్నారు. సో అందుకని చెప్పేసి నా నోట్స్ మీకు అర్థం కాదు, మీది మీరు రాసుకుంటేనే మీకు అర్థమవుతుంది. అండ్ ఇంకా చాలామంది ఫ్రీక్వెంట్గా అడుగుతున్న క్వశ్చన్స్లో ఏంటిదంటే, ఈ ఎన్సీఈఆర్టీస్ ఉన్నాయి కదా, ఈ ఎన్సీఈఆర్టీస్ తెలుగులో ఉంటాయా సిస్టర్ అని అడుగుతున్నారు. అసలు ఎన్సీఈఆర్టీస్ అనేవి ఓన్లీ టూ లాంగ్వేజెస్లోనే ఉంటాయండి, ఒకటి ఇంగ్లీష్, ఒకటి హిందీ. మనకు క్వశ్చన్ పేపర్ కూడా టూ లాంగ్వేజ్లోనే అవైలబుల్ ఉంటాయి. ఎవరి స్టేట్కి తగ్గట్టుగా ఆ లాంగ్వేజ్లో అయితే ఇంకా అది స్టార్ట్ చేయలేదు. అయితే ఆ తెలుగులోనే ఉంటాయని అడుగుతున్నారు కదా, నేనేమంటున్నానంటే అది ఇప్పటి వరకు అయితే ఎవరు తీసుకురాలేదు. హిందీ మీడియంలో ఉంది, తెలుగు మీడియంలో కావాలి అంటే ఏపీపీఎస్సి వాళ్ళు, అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏం చేసిందంటే ఎన్సీఈఆర్టీ తోటి టైఅప్ అయింది. వాళ్లకు ఎయిత్ క్లాస్ వరకు ఉన్న చాప్టర్స్ ఎన్సీఈఆర్టీలో ఉన్న చాప్టర్స్ సేమ్ అనమాట. అది ఇంకా వాళ్ళు లెవెన్త్ క్లాస్ వరకు పొడిగించే అవకాశాలు ఉన్నాయంట. నాకు ఈ మధ్యనే తెలిసిందనమాట. సో మీరేంటిదంటే ఒకవేళ ఎన్సీఈఆర్టీస్ తెలుగులో కావాలి అని అంటే ఏపీ వాళ్ళది ఏపీ వాళ్ళది సిక్స్త్ సెవెంత్ ఎయిత్ బుక్స్ అయితే తీసుకుని చదవచ్చు. అది ఇది సేమ్ ఉన్నాయంట. మీకు ఇంకా డౌట్ ఉంటే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి వాళ్ళ బుక్స్ తీసుకొని చెక్ చేయండి. నేనైతే తెలుగు మీడియం కాదండి, అంటే ఇంగ్లీష్ మీడియంలోనే ఎగ్జామ్స్ రాస్తున్నా కాబట్టి నాకు నాకు ఫస్ట్లో అలానే అనిపించింది తెలుగు మీడియం కావాలి అని. కానీ తర్వాత తర్వాత ఏమైందంటే కొన్ని కొన్ని వర్డ్స్కి మీనింగ్స్ చూడడం ద్వారా అలా అయితే నాకు ఇంగ్లీషే అలవాటు అయిపోయింది అనమాట. నేను బేసిక్ తెలుగు మీడియమే. ఇనిషియల్ స్టేజ్లో మాత్రం చాలా అంటే చాలా ప్రాబ్లమేటిక్గా అనిపిస్తుంది, మనకు కొన్ని అర్థం కావు టర్మ్స్. అట్లాంటప్పుడు ఏం చేయాలంటే సిక్స్త్ క్లాస్ నుంచి చదువుకుంటూ రావాలన్నమాట ఎన్సీఈఆర్టీస్. మనల్ని సిక్స్త్ క్లాస్ నుంచి ఒక ట్యూన్ చేస్తూ ఉంటారు. సిక్స్త్లో కొంచెం నార్మల్ బేసిక్ ఇంగ్లీష్, తర్వాత కొంచెం హై, అట్లా మోడరేట్, అలా పెంచుకుంటూ వెళ్తాడనమాట సిక్స్త్ క్లాస్ నుంచి. అందుకే బేసిక్ లెవెల్ ఎన్సీఈఆర్టీ నాలెడ్జ్ అనేది ఖచ్చితంగా ఉండాలి అని చెప్పేసి అంటారనమాట యూపీఎస్సీ ప్రిపరేషన్లో. సో అయితే చాలామంది ఏమంటున్నారంటే ఇంకా ఈ కామెంట్స్ అయితే అయిపోయింది కదండి, అసలు ప్రిపరేషన్కి అసలు ఇంట్రెస్ట్ రావట్లేదు అక్క, బుక్ తీయాలనిపించట్లేదు అని అంటున్నారు. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, చాలామంది హౌస్ వైఫ్స్ టైం అసలు సరిపోక వాళ్ళు చదవాలని అనిపించినప్పుడు టైం లేక చాలా ఇబ్బందులు పడుతున్నారనమాట. ఇంకా మీరు అంటే ఇప్పుడు నాకేందంటే నేను ఇవన్నీ వదిలేసి ఒక హౌస్ వైఫ్గా నా బాధ్యతలు అన్నీ వదిలేసి కూర్చొని చదివేటట్టయితే నాకు లేదండి నా సిచ్యువేషన్. ఒక తల్లిగా ఒక భార్యగా నా పనులైతే నేను ఖచ్చితంగా చేసుకుంటూనే చదువుకుంటూనే ఛానల్ కూడా రన్ చేసుకుంటున్నాను. సో ఒకసారి ఆలోచించండి, మీరేంటదంటే నాకు చదువుకోవడానికి టైం ఉండట్లేదు అక్క, ఇంట్రెస్ట్ టైం ఉండడం లేదు కాదు, మీరు అనేది ఏంటిదంటే ఇంట్రెస్ట్ రావట్లేదు, బుక్ తీస్తే నిద్ర వస్తుంది అక్క, ఇలా అంటుంటే నిజంగా బాధేస్తుందండి. ఇప్పుడు గడిచిన టం సమయం అనేది ఇప్పుడు దాని విలువ మీకు తెలిసి రాకపోవచ్చు, కానీ ఖచ్చితంగా వన్స్ నోటిఫికేషన్ పడినప్పుడేమో వాయిదాలు వేయమని అడుగుతాం మనం, టైం సరిపోవట్లేదు టైం సరిపోవట్లేదు అని. అదేదో ఇప్పటి నుంచే మనం కరెక్ట్గా ఒక టైం మేనేజ్మెంట్ చేస్తూ మనం ఒక స్ట్రాటజీ తోటి ఒక స్టడీ ప్లాన్ అనేది సెట్ చేసుకొని చదువుకుంటూ వెళ్తే ఖచ్చితంగా మన ఎగ్జామ్ టైం కల్లా మన సిలబస్ అంతా అయిపోతుందండి, ఒకసారి రివిజన్ కూడా అయిపోతుంది. కాబట్టి మీరు టైంని మీకున్న టైంలో మీరు సెట్ చేసుకోండి. ఇప్పుడు చాలామంది ఏంటిదంటే మ్యారేజ్ అయిన వాళ్ళే కాకుండా మ్యారేజ్ కాని వాళ్ళు కూడా చాలామంది ప్రిపేర్ అవుతున్నారు. మీరేంటిదంటే మీకు మీ మదర్, మీ ఫాదర్ మీకు అన్ని పనులు చేస్తున్నారు. మీరు జస్ట్ డాటర్, సన్ అయ్యుండి మీరు చదువుకున్నట్లయితే మీకు చాలా టైం ఉంటుందండి. మీకు మీ వాళ్ళు చేసి పెట్టే వాళ్ళు ఉన్నారు కాబట్టి మీరు కేవలం చదువుకోవడం మాత్రమే మీ బాధ్యత. సో అట్లాంటప్పుడు మాత్రం మీరు ఆ టైంని అస్సలు వేస్ట్ చేసుకోవద్దండి. మీకు ఒకవేళ చదవాలని అనిపించకపోతే మీకు ఏదైనా హాబీ ఉందనుకోండి, ఆ హాబీలోకి వెళ్ళిపోయండి. ఇప్పుడు సపోజ్ కొంతమందికి షటిల్ ఆడడం అంటే ఇష్టం. చదువు అంటే ఒక ఇప్పుడు మనకు స్లాట్స్ లాగా చదువుకుంటారు అందరూ, మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్, నైట్, ఇట్లా స్లాట్కి స్లాట్కి మధ్యలో ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్ తీసుకోండి. తర్వాత మీకు మరీ బోర్ కొట్టినప్పుడు బయటికి వెళ్ళండి, షటిల్ ఆడండి, ఫ్రెష్ ఎయిర్ తీసుకోండి, లేదంటే యోగా చేయండి, ఎక్సర్సైజ్ చేయండి, మీ అమ్మ నాన్నలతో టైం స్పెండ్ చేయండి, ఏదన్నా అమ్మకి ఏమైనా హెల్ప్ చేయండి. చాలా చేయొచ్చండి ఇట్లా. ఇంకా మేము ఇంకా చదవ చదవాలని అనిపించట్లేదు అని అంటే మాత్రం ఇప్పుడు చూడండి, నన్ను నేను చూడండి, నేను ఇన్ని పనులు చేసుకుంటూ ఇటు ఈ ఛానల్ అటు ఆ ఛానల్ ఇవన్నీ రన్ చేసుకుంటూ నాకున్న టైంలోనే నేను చదువుకుంటూ ఇవన్నీ చేయగలిగినప్పుడు, ఇన్ని పనులు నేను ఒక్కదాన్ని ఇవన్నీ చేయగలిగినప్పుడు మీరు కేవలం చదువుకోలేరా అండి? ఒక్కసారి ఈ రకంగా ఆలోచించి చూడండి. ఎంత టైం ఉంది మీకెంత టైం ఉంది, అందరు మీకెంత టైం ఉందో అంటే ఒక మనిషికి, ప్రతి మనిషికి ట్వంటీ ఫోర్ అవర్సే టైము. మనము దాన్ని ఎలా స్పెండ్ చేస్తాం అనే దాన్ని బట్టే ఉంటుందన్నమాట. అదే మనల్ని డిసైడ్ చేస్తుంది మనం అనుకున్న గోల్ని మనం రీచ్ అవుతామా లేదా అనేది. ఆ టైంని, మనకున్న టైంని మనం ఖచ్చితంగా మేనేజ్ చేస్తూ చదువుకునే ఛాన్సెస్ ఖచ్చితంగా ఉంటాయి. దాన్ని మనం వెతుక్కోవాలన్నమాట. ఇప్పుడు ఒక మదర్గా నాకు చాలా అంటే చాలా కష్టాలు ఉన్నాయి. అంటే పిల్లల్ని పెంచాలి, ఆ పనులు చూసుకోవాలి, ఈ పనులు చూసుకోవాలి, ఇంట్లో సరుకులు ఏమేమి ఉన్నాయి అవన్నీ ఇంకా నేనే చూసుకోవాలి. మరి మగవాళ్ళ మీద అన్నీ వేయలేం కదండి. వాళ్ళు పొద్దున అనంగా వెళ్ళి ఎప్పుడో నైట్ వస్తారు. మిగతా పనులన్నీ మనమే చూసుకోవాలి, ఒక హౌస్ వైఫ్కే చూసుకోవాల్సి వస్తుంది. ఇవన్నీ చూసుకుంటూ చదువుకుంటూ ఇవన్నీ చేయడం అంటే it's a big thing for me. అయినా నేను చేయగలుగుతున్నాను కదా, సో మీరు కూడా ఖచ్చితంగా చేయగలుగుతారు. అదే నేను ఇక్కడ చెప్పాలనుకున్నాను. సో హౌస్ వైఫ్స్ ఏమనుకుంటారంటే, నా వల్ల అవుతుందా సిస్టర్, నేను అసలు చేయగలుగుతానా, అసలు ర్యాంక్సే రావు. ఇంకా ఈ మధ్యకాలంలో కమెంట్లు ఏమొస్తున్నాయంటే అసలు యూపీఎస్సీ రానే రాదో ఎవ్వరికి, అసలు మీరేంటి అంత ఈజీగా యూపీఎస్సీ ఇట్లాంటి బుక్స్ చదివితే వచ్చేస్తాయి అది ఇది అని అంటున్నారు, అసలు అంత ఈజీగా రాదు కదా అని అంటారు. అంత ఈజీగా రాదు అంటే అంత ఈజీగా వస్తుందని చెప్పట్లేను, అంత కష్టము అని చెప్పట్లేను. నార్మల్గా నాతో పాటు ఆస్పిరెంట్ స్టేజ్లో ఉన్న వాళ్ళు ఇప్పుడు ఐఏఎస్ ఆఫీసర్ అయ్యారండి. ఎగ్జాంపుల్ సస్యారెడ్డి ఐఏఎస్ గారు. సో తను లాస్ట్ ఇయర్ వరకు, లాస్ట్ ఇయర్ నేను తనతో మాట్లాడినప్పుడు యూజువల్గా మాట్లాడుకున్నాం మేము, కానీ ఇప్పుడు తను ఐఏఎస్ అయిపోయారు. అంతే ఉంటారు. తను నార్మల్గా చెప్పారు, అసలు నేను నార్మల్గా వెళ్ళానండి, రాశాను, రెండు అటెంప్ట్లు ఇచ్చాను, ఇది నా థర్డ్ అటెంప్ట్ వచ్చేసింది అని చెప్పేసి అన్నారు. తను నార్మల్గా చెప్పుండొచ్చు, కానీ దాని వెనకాల చాలా కష్టం ఉంటుంది.
సో ఒక నార్మల్ పర్సన్ కూడా యూపీఎస్సీ అచీవ్ చేయొచ్చు అని చెప్పడానికి నేను ఈ ఎగ్జాంపుల్ చెప్పాను. తను నాకంటే చాలా చిన్న, తను లిటరలీ ట్వంటీ ఫోర్ ఇయర్స్ అండి. తను తను క్రాక్ చేసింది. సో నేను ఇప్పుడు ఏం చెప్ప ఏం చెప్పదలుచుకున్నానంటే యంగ్ ఏజ్లో ఉన్న మీరు అసలు అటెంప్ట్ వేస్ట్ చేసుకోవద్దు, ఖచ్చితంగా టైం మేనేజ్ చేస్తూ చదవండి, ఓకేనా? ఒక మెంటార్ని మాత్రం ఖచ్చితంగా పెట్టుకోండి, ఎందుకంటే మన డే టు డే మనం ఏం చదువుతున్నాం, నెక్స్ట్ ఏం చదవబోతున్నాం, ఈవెన్ వాళ్ళ అవతల వాళ్ళకి యూపీఎస్సీ నాలెడ్జ్ ఉన్నా అంటే కొంచెం ఉన్నా సరే వాళ్ళు ఏంటిదంటే ఒక టైం టు టైం వాళ్ళకు మీరు ఇది చదివాను, నెక్స్ట్ ఇది చదవబోతున్నాను అని చెప్తే ఒక రకమైన భయం వస్తుంది మీకు, వాళ్ళకి మళ్ళీ మనం రిపోర్ట్ చేయాలి కదా అని చెప్పేసి. అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా వాళ్ళ దగ్గర మెంటర్షిప్ తీసుకోండి. సో thank you అండి, thank you so much for watching this video. Please like చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, ఓకేనా?